నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆఫ్రికాలోని మాలి దేశంలో ముగ్గురు భారతీయులను ఉగ్రవాదులు కిడ్నాప్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే పశ్చిమ ఆఫ్రికాలోని మాలిలో ముగ్గురు భారతీయుల కిడ్నాప్ ఘటన పైన ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. బాధితులలో ఒకరు తెలుగువారు కాగా మరో ఇద్దరు ఒడిశా, రాజస్థాన్ రాష్ట్రాలకు చెందినవారు. తెలుగువారైన కొరకుల అమరలింగేశ్వరరావు కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. మాలిలో డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్న అమరలింగేశ్వరరావుతో పాటు మరో ఇద్దరు ఉద్యోగులను జూలై 1వ తేదీన ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. ఏపీలోని పల్నాడు జిల్లా మాచర్ల మండలం జమ్మలమడక గ్రామానికి చెందిన అమరలింగేశ్వరరావుకు నల్గొండ జిల్లా అడవిదేవులపల్లికి చెందిన ఒక మహిళతో వివాహమైంది. వీరికి ముగ్గురు సంతానం. అమరలింగేశ్వరరావు మాలిలో 11 ఏళ్లుగా పనిచేస్తూ ఉండగా భార్యా పిల్లలు ఇటీవల వరకు మిర్యాలగూడలో ఉండగా ప్రస్తుతం హైదరాబాదులోని ఎల్బీ నగర్లో నివసిస్తూ ఉన్నారు. వారు శనివారం రాత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిశారు. ఆయన స్పందించి రిపబ్లిక్ మాలిలోని భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించి త్వరగా బందీలను విడిపించేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర విదేశాంగ శాఖకు లేఖ రాశారు. హైదరాబాద్ కొండాపూర్లోని ప్రసాదిత్య కంపెనీ తరపున అమరలింగేశ్వరరావు మాలీకి వెళ్లారు. అక్కడ అదే సంస్థకు చెందిన ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఉగ్రవాదులు అపహరించిన వారిలో ఒడిశా గాజం జిల్లాకు చెందిన పి వెంకట్రమణ 28 సంవత్సరాలు. ఆయన 6 నెలల కిందట ముంబైకి చెందిన బ్లూ స్టార్ అనే కంపెనీ ద్వారా మాలీకి వెళ్లి సిమెంట్ ఫ్యాక్టరీలో పర్యవేక్షణగా పనిచేస్తూ ఉన్నాడు. తమ యొక్క కుమారుడు కిడ్నాప్ అయినట్టు బ్లూ స్టార్ వర్గాలకు సమాచారం ఇచ్చాయని వెంకటరమణ తల్లి నర్సమ్మ శనివారం అయితే తెలపడం జరిగింది. అలాగే మాలిలోని కేఎస్ నగరంలో ఉన్న డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీ ఆవరణలో జూలై 1వ తేదీన ఉగ్రవాదుల బృందంతో కూడిన సాయుధులు బైక్లపైన వచ్చారు. అక్కడ నుంచి అమరలింగేశ్వరరావు, వెంకటరమణ మరో వ్యక్తిని కిడ్నాప్ చేశారు. బాధితుల్లో మరొకరు రాజస్థాన్ జైపూర్కు చెందిన ప్రసాద్ అని తెలుస్తూ ఉంది. అనంతరం తామే వారిని కిడ్నాప్ చేశామని చెప్పేసి ఆల్ ఖైదాకు అనుబంధంగా కార్యకలాపాలు సాగిస్తూ ఉన్న జమాత్ నుస్రాత్ ఆల్ ఇస్లాం వాల్ ముస్లిమన్ అనే సంస్థ ప్రకటించుకుంది. వీరిని కిడ్నాప్ చేసి 4 రోజులు గడిచినా ఉగ్రవాదులు ఎటువంటి డిమాండ్లు వెల్లడించకపోవడంతో ఉత్కంఠ నెలకొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.